అందరికీ నమస్కారం. రథ సప్తమి పూజ ఎలా చేయాలి? రథసప్తమి నాడు చిక్కుడు, జిల్లెడు ఆకులు తలపై ఉంచుకొని స్నానం చేయాలంటారు. ఎందుకు? సూర్యభగవానుడు రథసప్తమి రోజు తన గతిని ఉత్తర దిశగా మార్చుకునేటటువంటి రోజు. ఇలా సూర్యుని గతిలో మార్పులు రావడం వలన అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. రథసప్తమి రోజు ఏ వ్యక్తి అయినా సరే సూర్యారాధన చేస్తే వారికి ఉన్న నవగ్రహ దోషములు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని జ్యోతిష్యశాస్త్రం చెప్పింది. మాఘమాసంలో రథసప్తమికి చాలా ప్రత్యేకత ఉంది. దీనినే సూర్య జయంతిగా కూడా చెప్తారు. జగతికి ప్రత్యక్ష దైవం సూర్యుడు. సృష్టికారకుడైన సవితగాను, స్థితికారకుడైన మిత్రునిగాను, మృత్యుకారకుడైన మార్తాండునిగాను ఈ విశ్వంలో ఆయన వెలుగొందుతున్నాడు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రథ సప్తమి గా ప్రసిద్ధం. సూర్యరథం దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా పయనం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. రథసప్తమి రోజు ఏమేమి చేయాలంటే, రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి పుణ్యనది స్నానమాచరించి సూర్యభగవానుడికి తర్పణాలు వదలాలి. అలాగే రథసప్తమి రోజు స్నానమాచరించేటప్పుడు ఏడు అర్కా పత్రాలను, జిల్లేడు ఆకులు తలమీద పెట్టుకొని స్నానమాచరించాలి. ఇలా స్నానమాచరించిన వారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని సనాతన ధర్మం చెబుతుంది. జిల్లేడు చెట్టు సూర్యశక్తిని అత్యధికంగా గ్రహిస్తుంది. ఈ చెట్టు ఆకులను అర్కపత్రాలు అంటారు. ఈ ఆకులను తలపై, శరీరంపై ధరించి స్నానం చేయడం వలన శరీరంలోని వేడి తగ్గుతుంది. అంతేకాకుండా శరీరంలోని టాక్సిన్స్ లాగేసుకుంటాయి. ఆకు రసాయనాలు జుట్టును బిగిస్తాయి, మెదడును చల్లబరుస్తుంది. రథసప్తమి రోజు బెల్లముతో పరమాన్నమును చేసి దాన్ని ఆకులో పెట్టి ఆ పరమాన్నాన్ని సూర్యునికి నైవేద్యంగా పెట్టి సూర్యభగవానుని అష్టోత్తర శతనామావళితో సూర్యారాధన చేయాలి. ఇలా సూర్యారాధన చేసి సూర్యునికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించిన వారికి అనారోగ్యములు తొలగి సూర్యభగవానుని అనుగ్రహంచేత విజయములు కలుగుతాయి. రథసప్తమి రోజు సూర్యాష్టకం, ఆదిత్యహృదయం వంటివి పారాయణ చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.